ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. అంగన్వాడీలో భారీ నోటిఫికేషన్స్ అయితే ఇక్కడ మీకు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నాలుగు వేల ఆరు వందల ఎనభై ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి రాత పరీక్ష లేకుండా, ఫీజు లేకుండా సొంత వార్డు లేదా సచివాలయంలో ఇక్కడ కేవలం పదవ తరగతి పాస్ అయిన మహిళా అభ్యర్థులకైతే సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు మరొక బంపర్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడుకి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు మరొక జిల్లాలో కూడా మనకి ఏంటంటే అప్డేట్ అయితే ఉంది. దానికి ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళు అప్లై చేసుకుంటారని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. పూర్తి వివరాలు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు తెలియజేస్తాను ఏ డాక్యుమెంట్ కావాలి, ఎందుకంటే ఈ వేకెన్సీస్ కూడా మీకు మీకు లేటెస్ట్గా రిలీజ్ అవుతాయి. నెక్స్ట్ మీకు టూ అండ్ త్రీ ఇయర్స్ వరకు ఈ నోటిఫికేషన్ మళ్ళీ రిలీజ్ కాదండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు అంగన్వాడీ ఉద్యోగం పొందాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే చెప్పినటువంటి స్టెప్ ఫాలో అయ్యారంటే మీకు జాబ్ అనేది వస్తుంది. డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మెనీ అంగన్వాడీకి సంబంధించి ఇక్కడ మీకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు మినీ అంగన్వాడీ టీచర్ పోస్ట్ని అప్గ్రేడ్ చేస్తూ టెన్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థుల్ని అప్గ్రేడ్ చేస్తూ మెయిన్ మెయిన్ అంగన్వాడీగా ఇక్కడ పోస్టులు అనేది రావడం జరిగింది. పదకొండు వేల ఐదు వందలతో గౌరవ వేతనం ఇస్తూ ఇక్కడ మీకు వాళ్ళకి ఏంటంటే ప్రమోషన్ ఇస్తున్నారండి. ఇవి ఇచ్చేశారు, ఇచ్చినట్టు వాళ్ళు జీవో అనేది రిలీజ్ చేసేసారు. అయితే ఈ వేకెన్సీస్ అయితే ఖాళీ ఉన్నాయి కదా, అవి ఎవరు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి ఇప్పుడు మీరు కానీ చెక్ చేసుకున్నట్లయితే ఇందులో మనకు టోటల్ వాళ్ళు డీటెయిల్గా అనేది ఇవ్వడం జరిగింది. అంటే మెనీ అంగన్వాడీ టీచర్ పోస్ట్ని అప్గ్రేడ్ చేస్తూ ఇక్కడ నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు ఉద్యోగాల్ని మనకు మెయిన్ అంగన్వాడీగా ప్రమోట్ అనేది చేయడం జరిగింది. వాళ్ళకి పదకొండు వేల ఐదు వందల మధ్యలో శాలరీ కూడా ఇస్తామని తెలియజేస్తున్నారు. అలానే మూడు మూడు వందల నలభై వాళ్ళు ఏంటంటే మెనీ అంగన్వాడీ సెంటర్స్ని పది మంది కన్నా తక్కువ ఉన్నటువంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే వన్ కిలోమీటర్ దగ్గర ఉన్నటువంటి నియరెస్ట్ అంగన్వాడీ సెంటర్కి షిఫ్ట్ చేస్తూ వాళ్ళని విలీనం అనేది చేయడం జరిగిందని తెలియజేస్తున్నారండి. ఓకే, అంటే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో వేకెన్సీస్ అనేది ఏర్పడడం జరిగింది. ఆ వేకెన్సీస్ అనేది ఫిలప్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. అందులో ఒక జిల్లాలో అయితే రావడం జరిగింది. దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే కొన్ని డాక్యుమెంట్ చెప్తాను, ఆ డాక్యుమెంట్ అనేది కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకుంటే డాక్యుమెంట్ వివరాలకి మీ దగ్గర పదో తరగతి పాస్ అయిన పదో తరగతి సర్టిఫికేట్ ఉండాలి. కుల ధృవీకరణ పత్రం ఎస్సీ ఎస్టీ బీసీ అయినట్లయితే దానికి సంబంధించిన కుల ధృవీకరణ పత్రం తహసీల్దార్ నుంచి తీసి పెట్టుకోండి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే నెగిటివిటీ సర్టిఫికేట్ కూడా మీకు ఇక్కడ గ్రామ వార్డు సచివాలయం ఇస్తున్నారు, అది కూడా తీసి పెట్టుకోండి. అలానే మనకు పుట్టిన తేదీ పత్రం ఉన్నట్లయితే ఓకే, లేకపోతే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కూడా ఓకే, అది కూడా మీ దగ్గర ఉండాలి. ఆ తర్వాత మనకేమంటే టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు అది కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఆ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఆ తర్వాత లేటెస్ట్గా తీసుకున్నట్టు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ మీరు తీసి పెట్టుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఎప్పుడు జాబ్ రిలీజ్ చేసినా కూడా మనకు వన్ వీక్ టైం అనేది ఇస్తున్నారండి. చాలా త్వరగా క్లోజ్ అనేది చేస్తుంటారు. మీరు చేయాల్సిన చాలా సింప్లీ మీ దగ్గర ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో నోటీస్ బోర్డులో కూడా ఇస్తుంటారు, అక్కడ కూడా తెలియచే అంటే తెలియచేస్తారు. నెక్స్ట్ ఏంటంటే news paper regularly district news paper చదువుతుండండి. అలానే మన వెబ్ పేజ్ని మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే మీరు మీరేం చేయాలంటే మన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూపు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఎప్పుడు ఎక్కడ రిలీజ్ అయినా కూడా ముందుగా మీ ముందుకు తీసుకొస్తుంది Telugu Jobs Point. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చిన అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లు ఈ రోజు వచ్చిన అప్డేట్ మీరు కానీ చూసుకుంటే పన్నెండు ప్రాజెక్టుల పరిధిలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది అంగన్వాడీ టీచర్ పోస్టులు, నూట అరవై ఎనిమిది హెల్పర్ ఉద్యోగులకు సంబంధించి కలెక్టర్ గారు ఆనంద్ గారు మంగళవారం ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే ఈ నెల ఐదో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ లోపల సాయంత్రం ఐదు లోపల ఇక్కడ మీరు ఐసీడీ ప్రాజెక్టులో వెళ్ళేసి ఆఫ్లైన్లో దరఖాస్తు అనేది చేసుకోవాలి. దరఖాస్తు ఫాము ఆ తర్వాత మీరు కానీ చెక్ చేసుకున్నట్లయితే దరఖాస్తు ఫాము అలానే ఈ పీడిఎఫ్ అనేది కూడా నేను అప్లికేషన్ ఫామ్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. ఇక్కడ మీరు చేయాల్సిన చాలా సింపులే, అంటే రోస్టర్ ప్రకారం అయితే వాళ్ళు ఇచ్చారు, దాని గురించి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అనేది కూడా వివరాలు అనేది ఇవ్వడం జరిగింది. మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందుతారండి. ఓకే, అయితే ఇక్కడ అర్హత కేవలం పదో తరగతి పాస్ అయి ఉండాలి. మనకు ఇరవై మనకు జూలై నాటికి ఒకటి జూలై నాటికి ఇరవై ఒక సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో ఏజ్ కలిగి ఉన్న మహిళా అభ్యర్థులు మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవాలి. వివాహమై ఉండాలి వివాహమై ఉండాలి మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. వివాహం కాని వాళ్ళు ఇక్కడ అనర్హులు అని తెలియజేస్తున్నారు. అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. వాళ్ళు ఏంటంటే వివాహమైన వాళ్ళు అప్లై కానీ చేసుకోకుండా ఉన్నట్లయితే వివాహం కాని వాళ్ళని ఇక్కడ తీసుకుంటారండి. ఓకే, నెక్స్ట్ మీరు కానీ చూసుకుంటే రోస్టర్ ప్రకారం ఇక్కడ వేకెన్సీస్ని డివైడ్ చేయడం జరుగుతుంది. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు బట్టి ఆ కులాలు బట్టి వాళ్ళు మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు అర్హత ఉన్నట్లయితే వాళ్ళు మీకు ఇక్కడ జాబ్ అనేది ఇస్తారండి. ఓకే, అయితే ఇక్కడ మీరు చేయాల్సిన చాలా సింపులే. ఇక్కడ మీరు చేయాల్సింది మీ గ్రామ వార్డు సచివాలయాలలో నోటీస్ బోర్డులో కూడా ఇక్కడ ప్రచురించారని తెలియజేస్తున్నారు. అలానే ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఐసీడీ ప్రాజెక్టులో వెళ్ళేసి ఆ జిల్లాలో ఉన్నటువంటి ఐసీడీ ప్రాజెక్ట్ కార్యాలయం ఎక్కడుందో కనుక్కోండి. అక్కడ వెళ్ళేసి మీరు అప్లికేషన్ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇస్తున్నాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ రోజు వచ్చిన అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే నెల్లూరు రూరల్ నుంచి అయితే రావడం జరిగిందండి. ఓకే, ఈ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, అక్కడి నుంచి కూడా చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఏ జిల్లాలో కూడా మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయినా ఆ రోజుకి ఆ రోజు మీ ముందుకు తీసుకొస్తుంది Telugu Jobs Point. అయితే ఈ వేకెన్సీస్ అయితే ఖాళీలు అయితే ఉన్నాయి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు. అది ఏ క్షణంలో కానీ మీకు రిలీజ్ అనేది అవుతుందండి. కాబట్టి మీరు కానీ మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు అంగన్వాడీ ఉద్యోగం కావాలనుకుంటే. ఇవే కాకుండా మరిన్ని గవర్నమెంట్ జాబ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉన్నాయి, బ్యాక్ వీడియోస్ చూడండి. అలానే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇప్పటివరకు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము.